హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యాంక్లో లోన్ పెట్టాడు సూర్య. బిజినెస్ విషయం కావడంతో కాస్త తిరుగుడు ఎక్కువైంది. ఒక పక్క జాబ్ చేస్తూనే లోన్ కోసం తిరిగేవాడు. ఇందు మాత్రం సూర్య ప్రేమ కోసం పరితపించిపోయేది. అతను నీరసంతో ఇంటికి వచ్చినా కాస్తైనా పట్టించుకునేది కాదు. సూర్యకేమో కోపం వచ్చేది. బ్యాంక్ నుంచి లోన్ రావడంతో సూర్య ఆనందానికి అవధులు లేవు. సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఇందు వంటగదిలో వంట చేయటం చూసి రాగానే ఆమెను వెనుక నుంచి హగ్ చేసుకున్నాడు. షాక్ అయింది ఇందు. బంగారం, మనకి లోన్ వచ్చింది అని సూర్య హ్యాపీగా చెప్పగానే ఇందు ఏం మాట్లాడలేదు. ఏయ్, ఏమైంది? నేను ఇంత గుడ్ న్యూస్ చెప్తుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావు. లోన్ వచ్చింది అని నువ్వు ఆనందపడుతున్నావు, కానీ రోజు నాకు టైం ఇస్తున్నావా బావా? ష్, నీకు ఎలా చెప్పాలి ఇందు అని మెల్లగా ఆమెని దగ్గరికి తీసుకొని, నువ్వు నా కోసం ఆలోచిస్తున్నావు, కానీ నేను నీ కోసం తాప తాపత్రయపడుతున్నాను. నువ్వు మీ ఇంట్లో ఎలా ఉన్నావో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం నా కోసం అన్నీ వదులుకొని వచ్చావు. నిన్ను కారులో తిప్పాలి, ఇంకా నీకు నచ్చిన ప్లేసెస్కి నిన్ను తీసుకుని వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి. అంతేకాదు నీకు బంగారం కొనాలి, పుట్టే పిల్లలకి ఇంకా ఏం తక్కువ కాకుండా చాలా బాగా చూసుకోవాలి. అంతేకాదు మనం పెద్ద ఇండ్లు కట్టుకోవాలి. ఎంత అంటే మీ బాబు కట్టాడు కదా, అంతకు మించి పది రెట్లు హై క్లాస్ లాంటి ఇంట్లో నిన్ను పెట్టాలి. ఇదే నా టార్గెట్ అని సూర్య అనగానే ఇందు అతని మాటల్లో కనిపించే ప్రేమ, బాధ్యత కొంచెం కూడా అర్థం చేసుకోలేకపోయింది. ఏ ఏం మాట్లాడవేంటి? కంగ్రాట్స్ బావా, పద కాఫీ తాగుదువు అని కాఫీ పెట్టింది. సూర్య మనసులోనే ఆలోచిస్తూ, ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పినా ఎందుకు ఇది కొంచెమైనా అర్థం చేసుకోదు? ఫ్యూచర్ కోసం ఆలోచిస్తుంటే కనీసం అర్థం చేసుకోదేంటి అనుకుని సోఫాలో కూర్చున్నాడు. ఏంటి నాన్న, ఏం ఆలోచిస్తున్నావు అని సూర్య చేతిని వాటర్ బాటిల్ ఇచ్చింది వనజ గారు. ఏం లేదమ్మా, లోన్ వచ్చింది, ఒక త్రీ మంత్స్లో వర్క్ మొదలు పెట్టాలి. అవునా, ఇంత మంచి విషయం చెప్పావు నాన్న, ముందు చిన్నగా మొదలుపెట్టు నాన్న, రేపు నీ కష్టమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది అని వనజగారు అనగానే సూర్యకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. నీ మాటలు నాకు ఎక్కడ లేని ధైర్యాన్ని ఇస్తాయమ్మా. నా కొడుకు గురించి నాకు తెలియదా ఏంటి? నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు తెలుసు నాన్న, నువ్వు నువ్వు అనుకున్నది సాధిస్తావు. అమ్మ ఇందు, ఇంకా కాఫీ అవ్వలేదా?
బయటికి పోయి వంటలు చేసుకుని వచ్చి ఆర్డర్లు వేస్తుంది. ఏంటో నా కర్మ అనుకుని. తెస్తున్నాను అత్తమ్మ అవుతుంది విసుక్కుంటూనే కప్పులో కాఫీ పోసి ట్రేలో పెట్టి బయటకు వచ్చింది. ఇంతలో లోపలికి వచ్చాడు వినోద్. ఆశ్చర్యంగా చూసింది ఇందు. రే వినోద్, ఏంటి ఇలా వచ్చావ్? రా వచ్చి కూర్చో అని నవ్వుతూ పలకరించాడు సూర్య. చిన్న పని మీద వచ్చాను రా. ఎలా ఉన్నావ్ అమ్మా అని వనజగారిని పలకరించి ఇందు వైపు చూసి బాగున్నావా తల్లి? ఆ అండి బాగున్నాను అని పలకరింపుగా నవ్వి ఏంటో అందరూ ఇప్పుడే వచ్చి తగలెడుతున్నారు. ఇంకెప్పుడు నేను నా మొగుడుతో ఉండేది, సంసారం చేసుకునేది మనసులోనే అనుకుంటూ కాఫీ ఇచ్చింది సూర్యకి. ఇందు, వినోద్ నా బెస్ట్ ఫ్రెండ్. వాడు వాడు ముందు వాడికి కాఫీ ఇవ్వు. సరే అండి అని వినోద్కి కాఫీ ఇచ్చి సూర్యకి ఇచ్చింది. రెండు కప్స్ తెచ్చావేంటి? అమ్మకి తీసుకుని రా కాఫీ అన్నాడు. ఒళ్ళు మండింది ఇందుకి. సరే ఆంటీ అని వనజగారికి కాఫీ ఇచ్చి అక్కడే కూర్చుంది. సూర్య వినోద్ బిజినెస్ కోసం మాటలు మొదలుపెట్టారు. పెట్టగానే ఇందుకి చిరాకు వచ్చింది. ఇప్పుడప్పుడే మాటలు అయ్యేలా లేవు నాకు తెలుసు. ఈ వినోద్ గంట వరకు మా బావని వదలడు అనుకుని విసుక్కుంటూ టెర్రస్ పైకి వచ్చి తాడుపై ఆరేసిన బట్టలు తీసుకుని అక్కడే ఉన్న చైర్లో పెట్టి ఒక్కొక్కటి మడత పెడుతూ యథావిధిగా రాకేష్ ఇంటివైపు చూసింది. బయట లాన్లో కూర్చొని ఇందుకి సైట్ కొడుతున్నాడు. ఈ మధ్యన చూపుల వరకు వెళ్ళింది వ్యవహారం. ఇందు రాకేష్ వైపు రాకేష్ వైపు కోపంగా చూసి వెనక్కి తిరిగింది. ఆమెకి తెలుసు రోజు రాకేష్ తనకోసమే బయటకు వచ్చి కూర్చొని సైట్ కొడుతున్నాడు అని. పక్కింటి వాడే నా అందం చూసి పడిపోతున్నాడు. కానీ మా బావ మాత్రం అస్సలు నన్ను ఎందుకు పట్టించుకోడు? ఎప్పుడు చూడు మనం అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఫ్యూచర్ గీచర్ తొక్కా తోలు అంటూ మాట్లాడుతాడు. కానీ నాతో కలిసి ఉండడు. అసలు తనకి నేను అందంగా కనిపించానా ఏంటి కనిపించనా ఏంటి అనుకుని కావాలనే రాకేష్ వైపు తిరిగి అతన్ని చూసింది. హాయ్ చెప్పాడు కళ్ళతోనే చూసి చూడనట్టు ఫోజ్ కొట్టి. అతని ఇల్లుతో పాటు అతన్ని చూసి రిచ్ అని ఒక క్లారిటీకి వచ్చింది. రాకేష్ వాళ్ళ వైఫ్ జాబ్ చేస్తుంది. తనే తీసుకుని వెళ్ళటం రావటం. రాకేష్ ఇంటి దగ్గర ఉంటూ తను పెట్టుకున్న వ్యాపారం అవన్నీ చూసుకుంటాడు. అవన్నీ తెలుసుకుంది ఇందు వనజ గారిని మాటల్లో పెట్టి.
ఇది మనకి పడింది కానీ కావాలనే ఎక్స్ట్రా చేస్తుంది. చెప్తాను దీని సంగతి. రేపు ఎలానో మార్కెట్కి వెళ్తుంది కదా, ఫాలో అవుదాం అనుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఇందు రాకేష్ ఇందు రాకేష్ లోపలికి వెళ్ళటం చూసి వస్తాడేమో అనుకుని పది నిమిషాలు వెయిట్ చేసింది. కానీ రాకేష్ రాలేదు. కిందికి వెళ్ళి ఆ వినోద్ సూర్య ఆఫీస్ విషయాలు మాట్లాడుతారు అనుకుని అక్కడే చైర్లో కూర్చొని కళ్ళు మూసుకుంది. తీసుకురా నా దగ్గర ఎందుకు నువ్వు అగ్రిమెంట్స్ పేపర్స్ ఓ అంటున్నావు? సైట్ అయ్యాక డబ్బులు నువ్వే ఇస్తావు. సెట్ అయ్యాక నువ్వే డబ్బులు ఇస్తావు. నీ మీద నమ్మకం ఉంది అని సూర్య చేతిలో ఐదు లక్షలు డబ్బులు పెట్టాడు వినోద్. సూర్యకి సౌండ్ లేదు. రేయ్, నువ్వు చిన్న అమౌంట్ సాయం చేస్తానని చెప్పి ఇంత అమౌంట్ ఇచ్చావేంట్రా? నా చెల్లి దివ్య ఇప్పుడు చదువుకుంటుందిరా. ఈ ఇయర్తో తన స్టడీస్ కంప్లీట్ అవుతుంది. కానీ పెళ్ళి అప్పుడే చేసుకోనంది. ఈ డబ్బు ఇంట్లో ఉన్నా ఎలానో వాడేస్తాను. నీకు ఇస్తే అవసరానికి ఖర్చు అవుతుంది. నీ ఫ్యూచర్కి దారి చూపుతుంది కదా, కాదని అనకురా. ఒప్పందాలు కట్ట ఏమీ వద్దు అని వినోద్ అనగానే సూర్య వినోద్ని హత్తుకున్నాడు. వాళ్ళ స్నేహం చూసి వంజగారు మనసులోనే సంతోషించారు. లోన్ వచ్చింది కదా, ఇంకా రెండు మూడు నెలలు ఎందుకు, మంచి రోజు చూసుకుని వర్క్ స్టార్ట్ చేద్దాం. నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి కాంట్రాక్ట్ ఇచ్చేద్దాం అనుకున్న టైంకి పని పూర్తి చేసి ఇస్తాడు. మనం జాబ్ చేసుకుంటూనే వర్క్ దగ్గరికి వెళ్దాం, ఏమంటావు? సరే వినోద్ అని ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇందు చాలా సేపు టెర్రస్ పైన కూర్చొని కిందికి వచ్చింది. వినోద్ సూర్య ఇంకా మాట్లాడుకోవటం చిరాకు వచ్చి స్నానం చేసి భోజనం చేసి తన రూమ్కి వెళ్ళింది. వినోద్ వెళ్ళగానే సూర్య స్నానం చేసి తన గదికి వచ్చాడు. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతుంది ఇందు. తనని డిస్టర్బ్ చేయడం ఎందుకని రెడీ అయి బయటికి వచ్చాడు. వంజగారు భోజనం పెట్టగానే భోజనం చేసి తన రూమ్కి వెళ్ళాడు. మరుసటి రోజు సూర్య ఇందు అలక అంతా తీర్చి వినోద్తో కలిసి ఆఫీస్కి వెళ్ళాడు. ఇంట్లో సరుకులు తెద్దామని వంజగారిని డబ్బులు అడిగి స్కూటీ మీద మార్కెట్కి వచ్చింది ఇందు. ఆమె వెనకే వచ్చాడు రాకేష్. హాయ్ ఇందు అంటూ పలకరించాడు. రాకేష్ని దగ్గర నుంచి చూసి షాక్ అయ్యింది. చాలా అందంగా ఉన్నాడు. పైగా జిమ్ చేయడంతో మంచి హ్యాండ్సమ్గా కనిపించేసరికి ఇందు వెంటనే చూపు తిప్పుకుంది. ఏంటి ఇందు ఇలా ఉన్నా ఇలా వచ్చావు? మార్కెట్కి ఎందుకు వస్తారు రాకేష్ గారు తనకి కావాల్సిన గ్రాసరీ తీసుకుంటూ.
ఎందుకు వస్తారో తెలుసు ఇందు, పక్కింట్లో ఉంటావు కదా అని పలకరించాను. ఆ మాత్రం దానికి ఎందుకంత కోపం? మీరు మరీను రాకేష్, నాకు ఎందుకు కోపం చెప్పండి అని ఎదురుగా ఉన్న పర్ఫ్యూమ్స్ ఇంకా తను వాడే ఫేస్ క్రీమ్స్ అన్నీ తీసుకొని తన్నే చూస్తున్న రాకేష్ వైపు చూసి, ఎందుకు అలా చూస్తున్నారు? I love you ఇందు. ఇతని మాటలకి షాక్ అయ్యింది.